ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తాయి అనుకోండి. ఆరోగ్య సమస్యలు అంటే కొంతమంది కాళ్ళు చేతులు విరుగుతాయి, ఏదో కొన్ని కొన్ని రాశులు ఉంది.
అవును.
అవి అంటే మీరు చెప్పారు కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోమంటారు?
ఇప్పుడు జనరల్గా మనము ఆరోగ్యపరమైన ఇబ్బందులు అన్నాం. జనరల్గా అన్నప్పుడు చాలా మంది ఏం చేస్తారు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు మాకెందుకు వస్తాయి అనుకుంటారు.
అవునండి.
ఈ జనరేషన్లో ఆరోగ్యపరమైన ఇబ్బందులకు ప్రధానమైనటువంటి కారణము anxiety disorder. So hyper tension వేరు, బీపీ వేరు. రెండింటిని బీపీగా మనం మాట్లాడుకుంటున్నాం. హైపర్ టెన్షన్ అనేటువంటిది మానసికమైనటువంటి సమస్య, బీపీ అనేటువంటిది రక్తానికి సంబంధించిన సమస్య, దాన్ని బ్లడ్ ప్రెషర్ అంటాం మనం. చాలా వరకు రెండింటిని సేమ్గా ట్రీట్ చేస్తాం మనం, అలా తప్పు. యాంగ్జైటీ డిజార్డర్ ఉండేవారికి హైపర్ టెన్షన్ ఉంటుంది, హైపర్ టెన్షన్ ఉండేవారికి కడుపులో సమస్యలు ఉంటాయి, అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో వాళ్లకు మిగతా వాటి మీద ఆర్గాన్స్ దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరికైతే గురువు నీచంలో ఉంటాడో వారికి యాంగ్జైటీ డిజార్డర్ ఉంటుంది. దాన్నే మనము వీళ్ళు కొన్నిసార్లు దాన్ని ఐబిఎస్ అంటారు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటారు. అంటే మోషన్ కంట్రోల్ లేకపోవడం, ఎక్కువగా యూరిన్ మోషన్ వెళ్ళి రావడం, అంటే కోపం వచ్చినప్పుడల్లా వాళ్ళు టెన్షన్ పడగానే వాళ్లకు హెడేక్ రావడము, కళ్ళు తిరగడము, ఇవన్నీ కూడా యాంగ్జైటీ డిజార్డర్ లక్షణాలు. సో ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి, రెగ్యులర్గా ప్రతి గురువారం శుక్రవారం నాడు ఎల్లో కలర్ బట్టలు ధరించడం వల్ల వాళ్ళకి ఆ తీవ్రత తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. అలాగే వాహన ప్రమాదాలు కూడా ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటాయి. సో వాహన ప్రమాదాలు ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే రాత్రిపూట ప్రయాణాలను వాయిదా వేసుకోవాలి.
అది రాత్రిపూట.
సో చాలా మంది ఏం చేస్తారు, చాలా మంది రాత్రి 12ంటికి బయలుదేరతారు. అసలు యాక్చువల్గా నిద్రపోయే టైం కరెక్ట్గా 2 నుండి 5 అనేటువంటిది వెరీ డేంజరస్ టైం మనకు అర్ధరాత్రి.
అవునండి.
ఈ టైంలో రోడ్డు పక్కన ఆపుకొని నిద్రపోయి మళ్ళీ 5ంటికో 5:30కో స్టార్ట్ అవ్వడం బెస్ట్ ఆప్షన్. కానీ ఆ 2 నుండి 5 మధ్యలో ప్రయాణం చేయడం డేంజరు. అలాగే రాత్రిపూట డ్రైవర్లను నమ్ముకొని ప్రయాణం చేయడం డేంజరు. సో మనకైతే ఆ డ్రైవర్లు చేస్తేనే సమస్యలు వస్తున్నాయి అంటే మనకు అస్సలు చేయరాదు. ఎందుకంటే మనం డ్రైవర్లం కాదు కాబట్టి, మనం టెంపరీ డ్రైవర్లము, మనం ఎప్పుడెప్పుడో డ్రైవింగ్ చేస్తూ ఉంటాము. సో సాధ్యమైనంత వరకు రాత్రిపూట ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు ఏం చేయాలంటే మాస్ ట్రాన్స్పోర్ట్ వాడాలి.
అవునండి.
ఉదాహరణ ట్రైన్స్, బస్సులు, ఫ్లైట్లు వాడుకుంటే సో మ్యాక్సిమం మనం అవాయిడ్ చేయగలుగుతాము.
అవునండి.
అలాగే నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండాలి. సో మ్యాక్సిమం ఎవరికైతే రిస్క్ ఉందో ఈ 5 రాసుల వారికి వీళ్ళు సాధ్యమైనంత వరకు నలుపు రంగు వాహనాలు, నలుపు రంగు బట్టలు, నలుపు రంగు వస్తువులు అంటే లెదర్ బూట్లు, చెప్పులు, పర్సు, బెల్ట్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. వీటి ద్వారా సాధ్యమైనంత వరకు సమస్యల నుండి గట్టెక్కుతారు.
గట్టెక్కుతారు. ఇక స్వామి గారు, ఇక్కడ మాకు పిల్లలు, మీరు ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అలాగే తమిళనాడు చీఫ్ మినిస్టర్ కూడా పేరెంట్స్ రిక్వెస్ట్ చేస్తున్నారండి, కొత్తగా పిల్లల్ని కనండి, పిల్లల్ని కనండి అంటే సంతానం కలగట్లేదని ఒక ప్రాబ్లమ్ అదొకటి అండి. సంతానం కలగాలి.
సంతానం కలగట్లేదు అంటే వాస్తవంగా ఈ జనరేషన్లో సంతానం అనేటువంటిది కలగకపోవడానికి కారణము మనం పడుతున్న కష్టాలు, మానసికమైన ఇబ్బందులు. ఎందుకంటే ఒక సర్వే ఏం చెప్పిందంటే హైదరాబాదులో 2 వీల్ డ్రైవ్ చేసేవాడికి సంతానం కలగదు అని చెప్పారు. అంటే వాడు 2 వీల్ డ్రైవ్ చేయడం అనేటువంటిది 100 మంది భార్యలను మెయింటైన్ చేసినంత టెన్షన్ అంట వాడికి ఆ ట్రాఫిక్లో.
<laughs> ఓకే.
సో అందుకని వాడికి స్పర్మ్ కౌంట్ తగ్గిపోతా ఉంది, శుక్రకణాలు తగ్గిపోతా ఉన్నాయి. సో ఇలాంటి సందర్భంలో ఏంటంటే జనరల్గా ఇప్పుడు ఒక్క సంతానమే బెటరు, బట్ సంతానం లేనటువంటి వాడు చాలా సంతోషవంతుడు.
అది ప్రాబ్లం.
ఎందుకంటే అసలు పెద్ద పెద్ద దేవతలందరికీ ఎవరికి సంతానం లేదు, జెన్యూన్ సంతానం లేదు. అంటే వాళ్ళు ఏదో చూపు ద్వారానో లేకుంటే చేతి స్పర్శ ద్వారానో పుట్టినోళ్లే కానీ జెన్యూన్గా సంతానం లేదు దేవతలకు. సో అట్లాగే దేవతలు అనుకోండి, సంతానం లేని వారు సంతోషపడండి కలియుగంలో.
అవునండి.
ఒకవేళ కావాలనుకుంటే ఏం చేయాలి అంటే త్రయంబకేశ్వరంలో నారాయణ నాగబలి అని పూజ ఉంటుంది. ఆ పూజ చేయించడము, లేదంటే కామాఖ్య దేవాలయంలో ఒకరోజు నిద్ర చేయడము, ఇలా చేసినట్లయితే వాళ్లకు సంతానం అనేటువంటిది కలుగుతుంది.
వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే మిమ్మల్ని సంప్రదించవచ్చండి?
సంప్రదించవచ్చు, మన నెంబర్లకు సంప్రదించవచ్చు.
సంప్రదించవచ్చు. అంటే జనరల్గా నేను కనుక్కునేది ఏంటంటే అపాయింట్మెంట్ దొరకదు, జనరల్ ప్రజలు అపాయింట్మెంట్ దొరకదు, తర్వాత దొరికినా డబ్బులు ఎక్కువ తీసుకుంటారని ఒక అపోహ ఉంది.
దొరుకుతుందండి, దొరుకుతుంది. ఏం లేదండి, నేను ఒకళ్ళ జాతకానికి 6,000 రూపాయలు తీసుకుంటాను.
అది 6,000 రూపాయలు.
సో చాలా తక్కువ. చాలా మంది 20,000 30,000 తీసుకుంటారు, నేను 6,000 తీసుకుంటా ఒక అపాయింట్మెంట్కి. సో మీరు ఇప్పుడు నెంబర్ వేస్తారు కాబట్టి ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే అందుబాటులోకి వస్తారు.
అది ఎందుకంటే వాళ్ళు అపోహ నాకు కూడా అంత తెలిసిందండి.
అదే
మీరు నాకు చాలా చెప్పారు 6,000 రూపాయలు, అది అందరూ కూడా ఎఫర్డబులే, వాళ్ళు ఈజీగా.
అదే అందరు అనుకుంటారు అట్లా, ఏదో మనల్ని చూసి అనుకుంటారు, కానీ అలా కాదు.
అవును, ఇప్పుడు అదేదో వాళ్ళకి ఏదో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలకి ఎవరో ఎవరో చెప్పింది నిజమే, అంత మీరు మీ ద్వారా చెప్పించాను నేను.
అవును అవును అవును
6,000 అపాయింట్మెంట్ దొరుకుతుంది. కొద్దిగా ఏంటంటే ఓ 1 వీక్ ఎంత 10 డేస్ టైం పడుతుందేమో.
అవును అవును టైం పడుతుంది.
ఇప్పుడు దివ్వెల మాధురి గారైనా ఆవిడ మీరు సొంతంగా చీరల దుకాణం అదే మన ఒక బట్టల షాప్ ఓపెన్ చేశారట.
అవును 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 అవును
అంటే మా వాళ్ళు ఏమంటారంటే లలిత జ్యువెలరీ అని అతను బ్రాంచెస్ పెట్టాడండి.
అవును
అలాగే దివ్వెల మాధురి గారు కూడా మీ ఆధ్వర్యంలో నెంబర్ ఆఫ్, అంటే మీరు ఓపెనింగ్ టైంలో ఉన్నారు కాబట్టి నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ పెట్టారు.
పెడతారు. 6 పెడతారు వాళ్ళు. హైదరాబాద్లో 6 బ్రాంచులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు, పెడతారు వాళ్ళు,
వాళ్ళకి డెఫినెట్ గా ఆ పేరు ఉంది.
చేస్తారు. ఉంది,
నిజంగా గొప్ప శక్తి ఉందంటారు.
క్లోజ్ చేసి.
అయితే వాళ్ళకి దివ్వెల మాధురి గారి వాళ్ళందరూ కూడా వాళ్ళ ధైర్యంగా ఉండొచ్చు.
ఎవరైనా ధైర్యంగా ఉండాలి కలియుగంలో. ఈ ట్రోలింగ్కు వీటికి భయపడొద్దు. నేను అదే చెప్పే వాళ్ళకి, ఎక్కడి నుండో తయారయ్యారు నెగిటివ్గా, మిమ్మల్ని ఎవరో ట్రోల్ చేస్తే చివరికి మీరు సమాజంలో 10 మందికి ఆన్సర్ చెప్పే స్థాయిలో ఉన్నారు.
అవునండి.
హ్యాపీగా ఉండండి, 10 పెట్టుకోండి అని చెప్పి వాళ్ళ పేరు కూడా చాలా బాగా పెట్టారు, యూనిక్గా వకుల మాత పేరు పెట్టారు, చాలా బాగుంది.
మీరే పెట్టారు, అది చాలా బాగుందండి అది.
వకుల మాత, వెంకటేశ్వర స్వామి వారి తల్లి పేరు వకుల మాత.
అవునండి.
సో చాలా మంచి పేరు పెట్టారు. సో అలాగే చాలా బ్రాంచ్లు ఓపెన్ చేయమని చెప్పాను,
అయితే లలిత జ్యువెలరీ అంత పేరు రావాలని కోరుకుందామండి, అంతే అండి.
కోరుకుందాం అంతే.